హమాస్ అగ్రనేత ఇస్మాయిల్ హనియా హత్యతో ప్రతీకారకాంక్షతో రగిలిపోతున్న ఇరాన్ దాడి చేసేందుకు సిద్దమైనట్లు తెలుస్తోంది ఈ వారంలోనే ఇజ్రాయేల్పై ఇరాన్ దాని అనుకూల ఉగ్రవాద సంస్థలు దాడి చేసే అవకాశం ఉందని అమెరికా ఇంటెలిజెన్స్ హెచ్చరించింది పశ్చిమాసియాలో మేఘాలు కమ్ముకుంటున్నాయి ఇజ్రాయిల్ ప్రతీకార కాంక్షతో రగిలిపోతోన్న ఇరాన్ దాడికి సిద్దమైనట్లు తెలుస్తోంది హమాస్ అగ్రనేత ఇస్మాయిల్ హనియా హెజ్బొల్లా కమాండర్ ఫౌద్ శుక్రుల హత్యలు ఇజ్రాయెల్ పనేనన్న ఆరోపణల నేపథ్యంలో ప్రతీకారం తీర్చుకునేందుకు ఇరాన్ తో పాటు దాని అనుకూల ఉగ్ర సంస్థలు ఎదురుచూస్తున్నాయి ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ ను అగ్రరాజ్యం అమెరికా అప్రమత్తం చేసింది ఈ వారంలోనే ఇజ్రాయెల్ పై ఇరాన్ దాని అనుకూల తీవ్రవాద సంస్థ హెస్బొల్లా దాడి చేసే అవకాశం ఉందని తమ నిఘా వర్గాలు తెలిపినట్లు అమెరికా జాతి భద్రతా ప్రతినిధి జాన్ కిర్బీ వెల్లడించారు ఈ వారంలోనే ఇజ్రాయెల్ పై వరుస క్షిపణులతో ఇరాన్ దాడి చేసేందుకు సిద్దమైంది కిర్బీ వెల్లడించారు వీటికి సంబంధించిన సన్నాహాలు శరవేగంగా జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు ఈ దాడులను ఎదుర్కొనేందుకు ఇజ్రాయెల్ సిద్దంగా ఉండాలని అప్రమత్తం చేశారు పశ్చిమాసియాలో నెలకొన్న ఆందోళనకర పరిస్థితులపై తమ అంచనాలను ఎప్పటికప్పుడు ఇజ్రాయెల్ కు తెలియజేస్తామని కిర్బీ చెప్పారు ఈ దాడులను ఎదుర్కొనేందుకు ఇజ్రాయెల్ అమెరికా సిద్దంగా ఉన్నట్లు కిర్బీ వెల్లడించారు హమాస్ ఇజ్రాయెల్ మధ్య గురువారం సమావేశం జరగాల్సి ఉందని అయితే ఎవరు హాజరవుతారో స్పష్టంగా తెలియలేదన్నారు ఇరు వర్గాల మధ్య చర్చలు ముందుకు సాగాల్సిన అవసరం ఉందని కిర్బీ అన్నారు అమెరికా ఇజ్రాయెల్కు కు అన్ని విధాలుగా అండగా ఉంటుందని కిర్బీ స్పష్టం చేశారు అటు ఇరాన్ సంయమనం పాటించాలని అమెరికాతో సహా ఫ్రాన్స్ జర్మనీ బ్రిటన్ ఇటలీ దేశాధినేతలు కోరారు ప్రతీకార దాడులకు పాల్పడవద్దని ఐరోపా దేశాల పిలుపును ఇరాన్ తిరస్కరించింది ఈ నేపథ్యంలో ఏ క్షణమైనా ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి మరోవైపు అమెరికా ఖతార్ ఈజిప్టు మధ్యవర్తిత్వంతో కొనసాగుతున్న కాల్పుల విరమణ ప్రతిపాదనను నాలుగు దేశాలు సమర్థించాయి యుద్ధానికి ముగింపు పలకాలని పిలుపునిచ్చాయి తమ దగ్గర ఉన్న బందీరును హమాస్ విడిచిపెట్టాలని ఎలాంటి ఆంక్షలు లేని మానవతా సాయం గాజాకు చేరేలా ఇజ్రాయెల్ అనుమతించాలని పేర్కొన్నాయి ఈ మేరకు ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ జర్మనీ ఛాన్సలర్ ఒలాఫ్ షోల్జ్ బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ సంయుక్త ప్రకటన విడుదల చేశారు తాజా పరిస్థితుల తీవ్రతను గుర్తించి అమెరికా అప్రమత్తమైంది ఇజ్రాయెల్ కు రక్షణగా అత్యాధునిక జలాంతర్గామితో పాటు విమాన వాహక నౌకను హుటాహుటిన తరలిస్తోంది ఇప్పటికే బయలుదేరిన అబ్రహీం లింకన్ విమాన వాహక నౌక పశ్చిమాసియాకు వేగంగా చేరుకోవాలని పెంటగాన్ ఆదేశాలు జారీ చేసింది ఇజ్రాయెల్ రక్షణ మంత్రి గలాంట్ తో ఫోన్లో మాట్లాడిన అమెరికా రక్షణ మంత్రి లాయిడ్ ఆస్టిన్ ఇజ్రాయెల్ రక్షణకు అగ్రరాజ్యం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు